మల్కాజ్గిరిలో మైనంపల్లికి ప్రజలు ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ తో మతిస్థిమితం కోల్పోయి మాజీ మంత్రి హరీష్ రావుపై అనుచిత వ్యాఖ్యలకు పాల్పడుతున్నారని బీఆర్ఎస్ నాయకులు కుంభాల ఎల్లారెడ్డి, కోల రమేష్ గౌడ్ అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. నగర బహిష్కరణకు గురైన రౌడీ షీటర్ మైనంపల్లి హనుమంతరావుకు హరీష్ రావును విమర్శించే స్థాయి లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రజలకు సాగునీరు అందించి తెలంగాణ బీడు భూముల్ని సస్యశ్యామలం చేసిన ఘనత కేసీఆర్, హరీష్ రావులకే దక్కుతుందన్నారు.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయినటువంటి అభివృద్ధి పనులను తీసుకొని రండి. ఇక్కడ ఎవరు ప్రజలు, siddipet ప్రజలు విజ్ఞులు. siddipet ప్రజలు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ప్రాంతం కోసం కావచ్చు, ఎప్పుడు కూడా పోరాటంలో ముందున్నటువంటిది. ఈ రోజు కాదు, యాభై సంవత్సరాల చరిత్ర, ఏ చరిత్ర తీసుకున్నా మొదటి తెలంగాణ మొదటి ఉద్యమంలో కానీ రెండో దశ ఉద్యమంలో కూడా siddipet ప్రజలు, siddipet నాయకులు ముందున్నారు. రేపు కూడా ఈ మూసీ నది కావచ్చు, ఈ హైడ్రా కావచ్చు, దేనికోసమైనా siddipet నాయకత్వం అక్కడుండి పోరాటం చేస్తుంది. అక్కడి కార్య అక్కడ జరిగే నష్టాన్ని ఎదుర్కోవడానికి మేము మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే నీ నాలుక కోసం జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా.
సిగ్గు అనిపించాలి, తల వంచుకోవాలి. నువ్వు నువ్వు పొలిటీషియన్ కాదు, నువ్వు గుండావు. కాబట్టి మరొకసారి హరీష్ రావు గారి గురించి బే అవాకులు చెవాకులు మాట్లాడితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ, నువ్వు నీ భాష మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, పొలైట్గా ఉండు. వస్తున్నావు, Siddipet కు వచ్చినావు, Siddipet కు వచ్చినప్పుడల్లా హరీష్ రావు ముట్టడిస్తా అంటున్నావు. ముట్టడించుడు కాదయా, వెటర్నరీ కాలేజీలు కాలేజీ ఒకటి హరీష్ రావు గారు తెచ్చుకున్నారు, siddipet తీసుకొచ్చారు. siddipet ప్రజలకు, Siddipet కు సంబంధించి అందరికి ఉపయోగపడుతుందని తీసుకొస్తే అది పిల్లలు లేచినాక తీసుకపోయి కొడంగల్ కట్టుకుంటుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాని గురించి మాట్లాడాయా? ఈడ ఒక ఏంటి మన కోమటి చెరువు దగ్గర శిల్పారామం, ఆ శిల్పారామం సంబంధించి దాని గురించి మాట్లాడు. మొండిగోడతో ఉన్నది అది. ఇప్పటి వరకు ప్రజలు, సందర్శకులు అందరూ అలా తిరిగే పరిస్థితి ఉండేది ప్రభుత్వం వస్తే. గవిటి గురించి మాట్లాడు. Siddipet కు సంబంధించిన రోడ్లు, ఇప్పుడు చిన్న కోడూరు రోడ్డు, ఇవన్నీ రోడ్లు కూడా చాలా రోడ్లు అన్నీ ఆగిపోయినాయి. దీనికి కారణం ఏంటిది? ఇక్కడ ఉన్న బడ్జెట్ పైసలన్నీ తీసుకుపోయి మీ మీ కాన్స్టిట్యున్సీలల్లా కోమటిరెడ్డి కొన్ని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని, ఇవన్నీ కూడా siddipet పైసలు తీసుకుపోయి మీ దగ్గర పెట్టుకున్నారు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అవిటికి Siddipet కు వచ్చినప్పుడు నీకు కనీస సంస్కారం ఉండాలి, siddipet ప్రజల గురించి మాట్లాడాలి. కాబట్టి నువ్వు మళ్ళొకసారి వచ్చినప్పుడు ఈ అభివృద్ధి పనులతో రా, స్వాగతిస్తాం. అభివృద్ధి చేస్తా అని చెప్పి రా, స్వాగతిస్తాం. ప్రజలందరం కూడా siddipet ప్రజలం అభివృద్ధి కోరుకునేటోళ్ళం, మంచి మనసున్నోళ్ళం, పార్టీలకు అతీతంగా అందరం అన్నదమ్ములే కలిసి ఉండేటోళ్ళము. ఇక్కడికి వచ్చి నువ్వు వచ్చినప్పుడల్లా ఒక స్విచ్ పెట్టి పోయే ప్రయత్నం చేయొద్దని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.